కాలుష్య కారకాలను పోషకాలుగా మార్చే బ్యాక్టీరియాని కనుగొన్నారనమాట ఐఐటి ముంబై వాళ్ళు. ఏంటంటే ఈ బ్యాక్టీరియా పేరు ఏంటంటే సుడోమోనాస్ అసినోబాక్టర్ బ్యాక్టీరియా అనమాట. ఇది దీని పేరు. ఇది ఏంటంటే సుడోమోనాస్ అసినోబాక్టర్ బ్యాక్టీరియా అనమాట దీని పేరు. ఇది ఏం చేస్తుందంటే మట్టిలోని విషపూరిత కాలుష్యాలని ఆహారంగా తీసుకుంటూ మొక్కలకు ఉపయోగకరమైన పోషకాలను ఇస్తుంటుంది అనమాట ఈ బ్యాక్టీరియా. దీన్ని మనం బాగా అభివృద్ధి చేయాలన్నమాట. ఈ బ్యాక్టీరియాను సంక్లిష్ట కార్యక్రమాలకు సులభంగా హానికారకం కాని విషపూరితం కాని సమ్మేళనాలుగా విడగొడతాయని లెక్కలేస్తుంది అనమాట ఐఐటి ముంబై వాళ్ళు చెప్తున్నారు. అంటే ఈ బ్యాక్టీరియా చాలా మంచిదనమాట. కాలుష్యపూరిత పర్యావరణాన్ని శుద్ధి చేసే సహజసిద్ధ సాధనంగా ఇవి పనిచేస్తున్నాయి. ఏది? సూడోమోనాస్ అసినోబాక్టర్ అనే బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియాని Idf బాగా డెవలప్ చేస్తారన్నమాట. ఈ బ్యాక్టీరియాలు కలిగే లక్షణం లేని ఫాస్ఫరస్, పొటాషియం వంటి ఆవశ్యక పోషకాలను కరిగే సమ్మేళనాలుగా ఈ రూపాలుగా మారుస్తుందన్నమాట. అంటే మనం ఇప్పుడు మట్టిలోని ఈ ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి కదా, వాటిని సమ్మేళనాలకి అంటే వాటిని ఈ బ్యాక్టీరియా ఉపయోగిస్తుంది. తద్వారా మొక్కలకు ఈ పోషకాలు సులభంగా గ్రహించేందుకు వీలు కలుగుతుందన్నమాట. ఈ బ్యాక్టీరియా వల్ల పోషకాలు పరిమితంగా ఉండే వాతావరణంలో కూడాను ఈ మొక్కలను ఐరన్ శోషించుకుంటున్నాయి, ఐరన్ గ్రహిస్తున్నాయి. అంటే ఈ ఐరన్ గ్రహించడానికి ఉపయోగపడే సెడరోఫైల్ అనే పదార్థాన్ని ఈ బ్యాక్టీరియా ఉత్పత్తి చేస్తుందన్నమాట. అంటే మొక్కలకి ఎంతో సైడరోఫానస్ అనే పదార్థాన్ని ఉత్పత్తి చేయడం వల్ల మొక్కలకి ఐరన్ లభిస్తుంది అన్నమాట. ఇండోలియానిక్ యాసిడ్ అనే గ్రోత్ హార్మోన్ కూడా అధిక స్థాయిలోనే ఉత్పత్తి చేస్తూ మొక్కల ఎదుగుదలకు ఈ బ్యాక్టీరియా ఉపయోగపడుతుందన్నమాట. అదే ఇది ఇండోలియాసిటిక్ యాసిడ్ కూడా గ్రోత్ హార్మోన్ కూడా ఇది బ్యాక్టీరియా ఉత్పత్తి చేస్తుందన్నమాట. సుడోమోనాస్ అసినోబ్యాక్టర్ మిశ్రమాన్ని వినియోగించి గోధుమ, పాలకూర తదితర పంటల దిగుబడిని 40 నుంచి 50% వరకు పెంచవచ్చు అనమాట. అంటే ఇప్పుడు ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల వల్ల గోధుమ దిగుబడి తగ్గిపోతుంది కదా, అలాగే ఆకుకూరల దిగుబడి తగ్గిపోతుంది. దాన్ని ఈ బ్యాక్టీరియాని మనం బాగా అభివృద్ధి చేస్తే కాలుష్య కారకాలను పోషకాలుగా మార్చి ఈ బ్యాక్టీరియాని అభివృద్ధి చేయగలిగితే గోధుమ పంట దిగుబడిని 45% పెంచవచ్చు. తద్వారా దేశ ఆహార భద్రత, ప్రపంచ ఆహార భద్రతను మనం తగ్గించవచ్చు అనమాట. ఈ బ్యాక్టీరియా పేరంటే సుడోమోనాస్ అసినోబాక్టర్ అనమాట దీని పేరు. ఈ బ్యాక్టీరియాని Idf బాగా డెవలప్ చేస్తారనమాట. ఈ బ్యాక్టీరియాని బాగా డెవలప్ చేసి మొక్కలకి ఈ బ్యాక్టీరియాని అందించి ఈ బ్యాక్టీరియాని డెవలప్ చేయడం వల్ల పోషకాలు అందించేటట్లు మట్టిని సారవంతం చేయడానికి ఈ బ్యాక్టీరియాని Idf develop చేస్తారనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.